అడుగుపెట్టి ఆరు ముక్కలైతే నా కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం. గుణం అని చెప్పి రెండా కేంద్ర మంత్రి ఏమన్నా telangana చేతగాని దద్దమ్మ దరిద్రులు, బుట్టచోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు, సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఏమైనా ఉందా? ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే ఆ మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి ఎందుకు పీకేతందుకు వచ్చినావా అంటే వద్దన్న కుక్కలు కొడుకేవాడు ఏం పీకేతందుకు పోతారు? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు పిసగాడి కొడుకు అంటే వాడు సిగ్గుపడాలా? పిసగాడి కొడుకే అంటున్నాను నేను. మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు, బయటికి వెళ్ళండి. అరే ఏమన్నారు భయ్ బేకుఫ్ మీరు? బుద్ధి లేదు సార్, సిగ్గని ఉండాలి, ఇజ్జతని ఉండాలి. దరిద్రపు గాడిదలు ఎక్కడి నుంచి పుట్టినారు ఈ telangana లో? తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని.
ఇది కేసీఆర్ గారు, revanth reddy గారు ఇలా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడలే, అసభ్యకరంగా మాట్లాడిరని చెప్పి మాట్లాడతారు. మరి మీ తండ్రి గారు మాట్లాడిన మాటలు మాట్లాడినప్పుడు మరి ఎక్కడ పోయినావు కవితమ్మ? ఏదైతే సంబంధించి మీ యొక్క అన్న, ఏదైతే మీ అన్న సంబంధించి మీ అన్న మీ బావ కూడా అడ్డగోలుగా వాడకూడని మాటలు, వాడకూడని పదజాలాలు, మీరు అడ్డగోలుగా అధికారులపైన హరీష్ రావు దాడులు చేసిన సంగతులు మర్చిపోయినరా? telangana లో మనం ఏ విధంగా సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోయి ఇతరులని వాళ్ళ యొక్క తల్లిని దూషించిన విషయాలు మీరు మర్చిపోయినరా? ఆ మాట్లాడిన మాటలు మీరు మర్చిపోయినరా? మీ పదేళ్ల మీ పరిపాలనలో అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు telangana రాష్ట్రాన్ని కుటుంబ సమేతంగా పోటీ పడుతూ ktr దోసుకుంటే ktr కంటే ఎక్కువ దోసుకోవాలని కవిత, అరే వాళ్ళ కుటుంబంలో వాళ్ళే దోసుకుంటారు, ముందుకెళ్ళి పార్టీలో నేనున్నా నేను ఎక్కువ దోసుకోవాలని హరీష్ రావు, అరే వీళ్ళే దోసుకుంటారా నేను కేసీఆర్ బెడ్లో వండుకున్నప్పుడు మందు పోసినా గోలు ఇచ్చినా అన్ని ఇచ్చినా అని చెప్పి సంతోష్ రావు, అరే వీళ్ళే దోసుకుంటారా నేను ఆ కుటుంబంలో పుట్టినా అని చెప్పి వాళ్ళ అన్న కొడుకు ఇంకొకరు, కుటుంబ సమేతంగా telangana రాష్ట్రాన్ని పది సంవత్సరాలుగా దోచుక తిన్న రాబందులు మీరు. ఈరోజు వాస్తవానికి telangana రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళాలని ఒక లక్ష్యంతో, ఒక ధ్యేయంతో, ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఆరు నిమిషాలు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కృషి చేస్తుంటే ఒక నిబద్ధతతోటి చిత్తశుద్ధితోటి మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని కూడా అమలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో నేను పనిచేస్తుంటే ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలని చెప్పినట్టు శాసన మండలి ఎనిమిది రోజులు, శాసనసభ పదకొండో రోజు పదకొండు రోజులు సుదీర్ఘంగా అన్ని విషయాలపైన చర్చించి వాస్తవాలు బయట పెడితే ప్రతిపక్ష నాయకునిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అసెంబ్లీకి రాడు. శాసన మండలికి ఆఖరి రోజు సమయం ఇవ్వకుండా కవితమ్మకు వచ్చే సమయం ఉండదు. శాసన మండలి అయిపోయినాక హైదరాబాద్లో ఎలక్షన్ కోడ్ ఉంది, కనీస అవగాహన లేకుండా ఎల్లోపీలో పోయి ప్రెస్ మీట్ పెడతారు. ఈయన అర్థమవుతుంది మీ చిత్తశుద్ధి. అసెంబ్లీలో రైతుల విషయం పైన చర్చిద్దామంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ktr గారిని అరెస్ట్ చేస్తారంటే అని చెప్పి బాయ్కాట్ చేసి బయటికి పోతారు. శాసన మండలిలో రైతుల విషయాలపైన షార్ట్ డిస్కషన్ పెడదామనంటే ktr గారిని లోపలేస్తారయ్యారా, దానిపైన స్పష్టం చేయాలని చెప్పి చెప్ మాట్లాడతారు. అసలు మిమ్మల్ని ఎన్నుకుంది telangana ప్రజలు. ఈరోజు ప్రతిపక్ష పార్టీ హోదా మీకు ఇచ్చింది. ప్రభుత్వంలో మేమేమన్నా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఆ విషయాలపైన చర్చించనీకి శాసనసభలో శాసన మండలిలో మాట్లాడే ఒక అవకాశం ప్రజలు మీకు కల్పించారు. ఆ అవకాశాన్ని వినియోగించకుండా మీ తండ్రి గారు ఫార్మ్ హౌస్కే పరిమితమై జీతం తీసుకుంటారు. ఆ నియోజకవర్గ ప్రజలు మాకు ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, మాకు చేయాల్సిన కార్యక్రమాలు చేపడతలేరని చెప్పని అక్కడున్న నాయకులు, అక్కడున్న ప్రజలు పాదయాత్ర చేసి వచ్చి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
Subscribe us and press the bell icon for more interesting updates.